కేసీఆర్ చేసిన పథకాలకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్ అన్నారు. అంతేకాకుండా నియోజకవర్గంలోని ప్రజలందరికీ అనేక సంక్షేమ పథకాలు అందాయన్నారు. ముషీరాబాద్ కుమ్మరివాడలోని ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ముషీరాబాద్ ఒకప్పుడు మురికివాడగా ఉంటే నేడు శోభాయమానంగా తీర్చిదిద్దామని తెలిపారు. ప్రజలందరూ కలిసి కేసీఆర్ కే పట్టం కట్టనున్నట్లుగా వివరించారు. నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ గెలుపుకై ప్రజలు కృషి చేస్తున్నారని వెల్లడించారు. కార్యక్రమంలోని బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ
జై కేసీఆర్, జై ముఠా గోపాలన్న, జై జయసింహ.
ఒకటి కామ్రేడ్ మేము ముందుకు వస్తున్నాం. అన్న గోపాలన్న గారు చెప్పినట్టే నరసింహరావు గారు బీజేపీలో ఉన్నాడు, బీజేపీలో ఏం కనబడలే, ఇక్కడ డెవలప్మెంట్ కనబడుతుంది, సంక్షేమ పథకాలు కనబడుతున్నాయి. మన నెంబర్ వచ్చినందుకు
ఇప్పుడు మనము చిన్న పని ఉన్నా కూడా అప్పుడు ఎమ్మెల్యే దగ్గరికి పోవాలంటే ఎంతో మందిని కలిసి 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 అపాయింట్మెంట్ తీసుకొని పోవాలి. ఇప్పుడు మన బీఆర్ఎస్ ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే ముఠా గోపాలన్న దగ్గరికి పోవాలంటే గోపాలన్న కలవడానికి పోతున్నా అనగానే పంపిస్తూనే ఉంటారు. ఏ ఆడపిల్ల పోయినా కూడా నాకు ఈ పని కాలేదు అనే వాళ్ళు ఒక్కరన్నా లేచి చెప్పండి అమ్మా. గోపాలన్న కాడికి పోయిన వాళ్ళు ఎవ్వరు లేరు అట్లా. కాబట్టి మన గోపాల.
అరే ఆఫ్ చేసాయి.
మరి మనం చూస్తున్నాము, యావత్ తెలంగాణ ప్రాంతంలో ఎక్కడ చూసినా కానీ బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు చూస్తున్నాము.
సాగర్ అన్న కొంచెం.
మరోసారి గ్యారంటీగా మన ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రశేఖరరావు గారు సౌత్ ఇండియాలోనే first chief minister is going for hattrick. First chief minister is going for hattrick is Kalvakuntla Chandrashekar Rao గారు గ్యారంటీ హ్యాట్రిక్ చెప్తున్నారు. ఈనాడు ప్రజలు పెద్ద ఎత్తున బ్రహ్మరథం పడుతున్నారు. మేము వెళ్తుంటే కూడా మమ్మల్ని కూడా ఈనాడు ప్రజలు కేసీఆర్ను చూసినట్టు చూస్తూ కేసీఆర్కి మా ఓటు సార్ అని వాళ్ళు ముందుకు చెప్తున్నారు. అంటే మనము నిజంగా ఎంత లెవెల్ వరకు కేసీఆర్ గారు ఉన్నారు అని నిన్నే కేసీఆర్ గారు ఇచ్చారు, నేను 119 నియోజకవర్గాల్లో కాంటాక్ట్ చేస్తున్నాను అని ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చాడు, దానికి అనుగుణంగా ప్రజలు కూడా పోతుంటే కేసీఆర్ జిందాబాద్ సార్, మా ఓటు కేసీఆర్ గారికి అని చెప్పేసి మహిళలు కూడా ముందుకు వచ్చి చెప్తున్న సంగతి మీకు తెలియపరుస్తున్నాను. మరి ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీలో నేను ఎక్కడ చూసినా కానీ పేద ప్రజానికము వాళ్ళకి ఎలాంటి సమస్య ఉన్నా కానీ అహర్నిశలు 24 అవర్స్ వాళ్ళ సమస్యలు పరిష్కారం కొరకై నేను ప్రజల్లో తిరుగుతూ పనిచేశాను. ఎందుకంటే నేను ఎప్పటికీ వాళ్ళు ఏ సమస్యలు కానీ పరిష్కారం చేయడానికి సిద్ధంగా తెలియజేస్తూ, నేను ఎప్పుడు చూసినా గత 70 సంవత్సరాలకి వెళ్ళి 77 సంవత్సరాలు ఇక్కడ ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీలో 74 ఏళ్ళకి ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీ ఉన్నది. అదే రాజకీయాలకు వచ్చిన దగ్గరికి ప్రజల్లో ఉంటూ వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసుకునే వ్యక్తిని వాళ్ళ అర్ధరాత్రి రాని, మార్నింగ్ ఉదయం అర్లీ మార్నింగ్ 4 o'clock రాని వాళ్ళు తీసుకొచ్చిన పని చేసేంత వరకు నిద్ర వ్యక్తి కాదు నేను. ఎప్పటికీ అలాంటి నేచర్ నాకు ఉంది కాబట్టి ఈ రోజు వరకు నేను ప్రజల్లో ఉంటూ కాన్స్టిట్యున్సీలో ఎప్పటికీ ఉంటూ వాళ్ళు తిరుగుతూ ఆ సమస్యలు పరిష్కారం చేయడం తెలియపరుస్తూ మరి ఈనాడు ప్రజలు నేను చేసిన దానికి కూడా ప్రతిఫలంగా అదే విధంగా నన్ను ఆదరిస్తున్నారు. నేను ఎటువైనా కానీ గుంపులు గుంపులు నాతో మాట్లాడుతున్నారు. గుంపులు గుంపులుగా వచ్చేసి నా దగ్గర కూర్చొని, అన్న మేమే కాకుండా మన పార్టీ వాళ్ళు కూడా మన పార్టీ చేరాలని సిద్ధంగా ఉన్న సంగతి తెలుపుతున్నాను. ఈనాడు నేను గెలవాలనుకుంటున్నాను, నేను ఎప్పుడూ గెలుస్తున్నాను. ఎందుకంటే నేను వచ్చిన తర్వాత ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీలో నేను చేయించిన రోడ్స్ ఎటు పోయినా కానీ, మా లోపల ఎక్కడ పోయినా కానీ, ఎటు చూసినా కానీ వీడీసీ రోడ్స్ వేయించాను. గల్లీ గల్లీలో కూడా చిన్న రోడ్స్ వేయించాను. చాలా చోట్ల ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీ అంటే మురికి కూపంలాగా ఎప్పుడు చూసినా కానీ డ్రైనేజు, వాటర్ లైన్స్ పొంగి పొర్లుతుండే కాన్స్టిట్యున్సీ ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీ. అలాంటి దాన్ని దగ్గర ఉండి ప్రతి చోట కూడా అది అపరిష్కారంగా ఉన్న ఏవైతే పరిష్కారంగా ఉన్నారో వారి మీద మీద కాకుండా దగ్గర కూర్చొని పర్మనెంట్గా ఉండి వారిని ఎప్పుడు మళ్ళీ ఆ సమస్య రాకుండా విధంగా ఉండాలి. అలాంటి పనులు చేపించిన ఘనత నాకే ఉన్న సంగతి తెలియపరుస్తాను.